చాలామంది మాట్లాడారు. వీళ్ళందరితో దగ్గర ఇక్కడ ప్రతి ఒక్కటి కార్యకర్త కానీ, కూటమి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ నేర్చుకోవాల్సిన విశేషం ఉంది. ఎందుకంటే ఈరోజు నేను కూడా వీళ్ళతో పాటు, ఎందుకంటే వీళ్ళు చాలా సీనియర్లు, ఇక్కడ వీళ్ళతో పాటు చాలామంది ఈ నియోజకవర్గంలో సీనియర్ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఎందుకంటే పెద్ద ఆయన శ్రీ వీరారెడ్డి గారి నుంచి ఈరోజు పార్టీ జెండా కానీ, అది కూటమిలో ఎవరికి సీటు కేటాయించినా వాటి కోసం కష్టపడి సమైక్యంగా ఇక్కడ పవిత్రమైన కలయికలాగా మూడు పార్టీ బీజేపీ, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ కష్టపడింది. ఈరోజు కష్టపడిన వాళ్ళకి ఎవరికైనా ఈరోజు పదవులు ఇస్తారు అనే దానికి ఈరోజు మనం ఇది ఒక నిదర్శనం అనాలి. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తే నాయి బ్రాహ్మణులకి ఒక డైరెక్టర్ పోస్టు, వైశ్యులకి మనం వైశ్యాస్కి ఒక డైరెక్టర్ పోస్టు, ఈరోజు రోడ్ ట్రాన్స్పోర్ట్లో మనం ఒకటి, ఎందుకంటే బద్వేల్ నియోజకవర్గం విస్తీర్ణ పెద్దది. ఈరోజు రోడ్లు అనేటివి మనకి శరవేగంగా జరిగిన మనకి ఎటువంటి చిన్న ఆపద కానీ, మంచి కానీ, చదువు కానీ, దేనికోసమైనా ఈరోజు రాష్ట్రం విడిపోయినాక మనకి క్యాపిటల్ కానీ అభివృద్ధి కానీ ఇది వచ్చేదానికి మన తాలూకా ముందంజలో ఉండాలనే విశేషం కోసం ఈరోజు రోడ్డు మనం కోరినాం. దీంతో పాటు మనం చూస్తే సొసైటీ చైర్మన్ కూడా ఈరోజు కడప జిల్లాలో మనకి డిసిసి బ్యాంక్ చైర్మన్ కూడా మన తాలూకాకి ఇవ్వడం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి మరియు ఆ రోజు ఆ అధ్యక్షురాల్లాగా పురంధేశ్వరి గారు ఉన్నారు, ఈరోజు మాధవ్ గారు ఉన్నారు. వీళ్ళ ముగ్గురు ఈరోజు ఏ ఒక్కటైనా లేట్ అయినా పదవులు ఒక్కొక్కటి ఇస్తున్నారనే దానికి నిదర్శనం. చివరిగా మనకు వచ్చినప్పుడు ఈ మధ్య కాలంలోనే సుప్రజ గారికి ఈరోజు మీరు అందరికీ తెలిసిందే, మహిళలు కూడా ఈరోజు మన తాలూకాలో ఒక మనం వీళ్ళకందరికీ వీళ్ళు నిలబడాల. మేము ఇక్కడ ఉన్న వాళ్ళం ఏదైనా కానీ మీకు ఒకటే చెప్తాను, కష్టపడిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ మేము ఖచ్చితంగా సిఫార్సు చేస్తూ మేము వీటిని బలోపేతం అనుకోండి, బలపరచడం అనుకోండి, లేదంటే మేము మీ ఇక్కడి నుంచి పంపించే వాళ్ళము. కానీ మీ కష్ట నష్టాలు ఏవైనా కానీ ఈరోజు పార్టీ కానీ ఇక్కడ ఉన్న కూటమి నాయకులు కానీ మీ అందరినీ చూస్తున్నారు. సో ఇప్పుడు వరకు వచ్చిన పదవులు ఒక ఎత్తు, ఇంకా కూడా త్వరలో సీనియర్లకు కానీ వీళ్ళందరికీ కూడా పదవులు వస్తాయి. నేను ఒకటే కోరుతున్నా, ఈ పదవులు వచ్చిన వాళ్ళందరికీ అందరినీ సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత మీది. ఈరోజు బాధ్యత రీతిగా మనము పదవులు ఇచ్చినప్పుడు ప్రజలకు కానీ మనతో పాటు కష్టపడిన కార్యకర్తలు, నాయకుల్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మీ అందరికీ ఉంది. అందుకే ఒకటే చెప్తున్నా, ఈరోజు రైతన్నలు ఎక్కడ కష్టపడినా కానీ మీ అందరూ ఈరోజు మార్కెట్ యార్డు త్వరలోనే ప్యానల్ కూడా మనం ఏర్పాటు చేసుకొని ప్రమాణ స్వీకారాలు కూడా జరుగుతాయి. వీటితో పాటు మనం సొసైటీ చైర్మన్లు ఇవన్నీ కూడా ముఖ్యమైనవి ఉన్నాయి. రైతులకి రావాల్సిన ఏ ఒక్క విశేషంలో కూడా మనం ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ప్లస్ మన తాలూకా ముందంజలో ఉండాలా, దానికి ఎటువంటి ఇబ్బంది కూడా కలగకూడదని మీ అందరికీ తెలియజేస్తున్నాం.